భారీ వర్షాలతో ఉల్లి దిగుబడులు పడిపోయాయి. దీంతో కర్నూలు ఉల్లికి డిమాండ్ పెరిగింది. బహిరంగ మార్కెట్లో కేజీ 60 రూపాయల వరకు పలుకుతోంది. వ్యవసాయ మార్కెట్లో క్వింటా ఉల్లి ధర 4000కు చేరువలో ఉంది.
కురిసినటువంటి వర్షాల కారణంగా ఉల్లి పంట మీద అధికంగా ప్రభావం పడింది. దీంతో ఉల్లి ధరలు ఊహించని విధంగా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు బహిరంగ మార్కెట్లో కేజీ ఉల్లి 60 రూపాయల దాకా అమ్మకాలు సాగుతున్నాయి. రైతు బజార్లో 45 రూపాయల దాకా అమ్మకాలు సాగుతున్నాయి. ఇది దేశవ్యాప్తంగా కూడా, అంటే ఒక ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఈ ఉల్లి ప్రభావం పడనుంది. ఎందుకంటే కూడా మహారాష్ట్ర, పూణే, నాసిక్తో పాటు గుజరాత్, మధ్యప్రదేశ్, కర్ణాటక 4 రాష్ట్రాల్లో కూడా మొన్న గత నెల నుంచి కూడా కురిసినటువంటి భారీ వర్షాలు, వరదల కారణంగా మొత్తం ఉల్లి పంటల మీద భారీ ప్రభావం పడింది. ఉల్లి దిగుబడులంతా కూడా నీలమట్టమై పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. దీనికి తోడు కర్నూలు జిల్లాలో కూడా అత్యధికంగా ఉల్లిని సాగు చేసే కర్నూలు జిల్లాలో కూడా ఈ ఏడాది ఉల్లి సాగు విస్తీర్ణం గణనీయంగా పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. దీంతో కర్నూలు జిల్లా వ్యవసాయ మార్కెట్కి వస్తున్నటువంటి ఉల్లి ధరలు పెరిగిపోతున్నాయి. సన్నగడ్డలకు కూడా రేటు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కింటం కనిష్ట ధర 2800 ఉండగా గరిష్ట ధరనే 3700, అంటే దాదాపు 4000కు చేరువలో ఇక్కడ ధర పలుకుతున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. అయితే
Subscribe for more content.